ఎక్కడుంది గోంగూర? ఇక్కడ పూసారా? ఓహో, చిన్నగా ఉంది కదా ఇది. ఇప్పుడు ఏ మొక్కలు ఇవి? ఏ మొక్కలమ్మా? నరకక్క, నరుకు. <laughs> బాగా కట్టారు తలకి. <laughs> ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, దట్టమైన అటవీ ప్రాంతంలో గిరిపుత్రులు ఎలా జీవిస్తున్నారో అనేది ఒకసారి ఇల్లు అనేది చూపిస్తాను చూడండి. మన మిత్రులు గిరిపుత్రులు ఆదివాసీ గిరిజనులు ఇల్లు ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ ఉంటూ జీవిస్తూ ఉన్నారు. వారి ఇల్లు పరిసర ప్రాంతాలన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఈ పుల్లలో నిల్వ పెట్టుకున్నారు వాడుకోవడానికి పొయ్యిలోకి. అలాగే ఇది ఇలా కరెంట్ ఉండదు కాబట్టి సోలార్ లైట్ ఇది చూడండి. కోడిపుంజును కట్టేసుకున్నారు. ఇది కోళ్ళకు సంబంధించిన షెడ్ ఇది. ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా, ఇది వీరు మొక్కలు పెంచుకుంటారు. అంటే ఇది పచ్చిమిరప చెట్టు, నాటు పచ్చిమిరప చెట్టు చూడండి ఎలా ఉందో. అలాగే అటువైపుది అది పందులు పెంచుకున్నటువంటి ఒక పాక చూడండి. వీరి పరిసర ప్రాంతాలు ఇక పందులు చూడండి, వీరెంతో హాయిగా ఈ కోళ్ళు కమ్మేయటానికి వాడుకునేటువంటి బుట్ట ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఫ్రెండ్స్ చూసారా, ఇది ఒక కోడిపుంజు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఇటుకలు తయారు చేసుకోవడానికి వాడేటువంటిది. ఇప్పుడైతే మనం వీరింట్లోకి వెళ్దాం. ఈ ఇంట్లో ఏమున్నాయో చూద్దాం. చూడండి, ఇల్లు లోన ఇది పరిస్థితి. అదేంటి అది నార
తాడు గొడ్లు కట్టాడు.
తాడు. ఓకే, ఏంటి మొక్కజొన్నలు. ఏం చేస్తారు వీటిని? మొక్కజొన్న కండ్లు ఎప్పుడు వాడతారు? దీంట్ని
సరే.
వాడుతుంటారు ఒలుసుకొని, అంతేనా? ఇదేంటిది?
ఇప్పుడు
ఎప్ప పువ్వు. తీయ ఒకసారి. ఇది ఎప్ప పువ్వు. ఎప్ప పువ్వు దేనికి వాడతారు? ఎప్ప పువ్వు. ఓకే, దేనికి వాడతారు ఇది?
సరే.
ఎప్పసార. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎప్పసార ఇది నానబెట్టారా?
ఏం పెట్టలేదు.
దీన్ని స్టాక్ చేశారు, నిల్వ చేశారు, అంతేనా? వాటర్ ఉందా? ఫ్రెండ్స్ మనం చూస్తున్న ఇల్లు వచ్చేసి గొత్తుకోయలు. మన ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చి ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. చూడండి ఇల్లు బయట ఇదంతా వాతావరణం, ఈ పందులు ఇవన్నీ కూడా చూపిస్తాను. తమ్ముడు దీన్ని ఏం చేస్తారు? చీపురుగా
ఉడతాం.
ఊడవడానికి చీపురు.
చీపురు చీపురు.
ఓకే, ఇది చూడండి, ఇది వీరింటి పక్కన ఈ పరిస్థితి. ఇదంతా బొప్పాయి, మునగ చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇది వారు నివసించేటువంటి ఇల్లు. లోపలికి వెళ్దాం, చూద్దాం రండి. ఇది మంచం.
వీరి సామాను.
ఇక్కడ
ఇది దేనికి వాడతారు?
అది బియ్యమైనా ఏదైనా దంచుకొని లంద టేరు లంద లంద అది వడ్లైనా పెట్టి బియ్యం
వడ్లు దంచుకుంటానికి లంద బియ్యం చేస్తారు. ఫ్రెండ్స్ చూడండి, ఇది వారు నివసించే ప్రాంతం. ఇది వాళ్ళు ఉట్టి ఉట్టి అంటారు, అన్నం కూర వండుకొని పెట్టుకుంటారు. ఈ పొయ్యి చూసారా ఎలా ఉందో, వెరైటీగా ఉందో చూడండి. పొయ్యి కూడా
అలా.
వంట చేసుకోవడానికి పొయ్యి. అలాగే ఇది సామాన్లు పెట్టుకోవడానికి. ఇదిగోండి చూడండి, బొబ్బర్లు ఎండబెట్టి ఇలా కట్టారు. ఇది వీరు నివసించే ప్రాంతం.